ఛీ, అరే ఏమైందిరా అయ్యా, ఏమన్నా మర్డర్ ప్లాన్ చేసి
ఏం పర్లేదు, కాగితం బొంబే.
ఎలా గంగుకి ప్రకృతి కూడా సహకరిస్తలేదు.
ఇవన్నీ వద్దు, మంచిగా క్వశ్చన్ ఇంటర్వ్యూ అని చెప్పి నేను ఏమేమో చేపిస్తున్నా, జోకర్ చేస్తున్నావు నన్ను తెలుసా?
పద్యం చెప్పు.
అరే ఉప్పు కప్పు రమ్ము నొక్క పోలిక రెండు చూడ చూడ రుచులు జాడ వేరయ్య పురుషులంతా పుణ్య పురుషులు.
ఇంగ్లీష్లో చెప్పు ఇప్పుడు.
ఏంది?
ఇప్పటిదాకా అన్నావు కదా.
Twinkle twinkle little star అవే వండలు what you are అపోజ్ లైగడెమల్ ఎగడెమల్ స్కై లైగడెమల్ ఎగడెమల్ స్కై.
ఓకే, నీ పేరు ఎవరితో బాగుంటుంది అని అనుకుంటారు?
నా పేరు నాదే బాగుంటది.
పేరు అన్న, పేరు అంటే నేమ్ కాదు.
అంటే నా కపుల్, అంటే నా కపుల్.
ఆటగాడు ఆటగాడు.
నేనేం చేసినా ఇట్లా ముంగటికి ఇట్లా అవుతుంటే స్లిప్ అయింది కాలు, ఇట్లున్నది ఇట్లా అయింది, అట్లా పట్టుమన్నది కథం. ఆడికి వీల్ చైర్ వచ్చిన ఇంటికి.
నీకు బెస్ట్ యూట్యూబర్ ఎవరు అనిపిస్తుంది?
నువ్వే. అసలు నేను ఫస్ట్ టైం ఒక ఆడమెతోటి మాట్లాడిందంటే ఇంతసేపు అది నీతోటి అనిపిస్తుంది.
త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని TV9లో చెప్తే నమ్మలేదు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ.
జర ఫన్నీగా చెప్పిన రీల్ ఏదైనా ఉంటే ఒకసారి చెప్పు డైలాగ్.
అప్పుడే నేను ఇట్లా ఫేమస్ అవుతున్నా అనుకున్నా తెలుసా, అప్పుడే టిక్ టాక్ అయింది, ఎంత బాధ అనిపించింది తెలుసా.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
Okay start, ready
ready
action. గంగుయుడు.
Next.
ఈ మాత్రం అర్థం చేసుకోవాలి అక్కని, ఇట్లాంటి తమ్ముళ్ళు ఉండాలి అందరికి. అంటే మంచిగా పొగుడుతున్నా నేను.
రాఖీ అటు బియ్యం బియ్యం ఎర్ర రాఖీ అటు.
టైం ఇడికి రాగానే లైట్ పగిలింది ఇందాక, పైన పోతే వర్షం పడి ఆడకట్ట అయిపోయింది.
అట్లుంటది.
సరే పాట పాడు.
గాలి చిరుగాలి నిన్ను చూసిందెవరమ్మా,
కళామ తల్లి ముద్దు బిడ్డ బాయ్,
వెళ్ళేని దారి అది ఎవరికి తెలుసమ్మా.
అయితే ఇంట్లో నీకు ఖాళీ గుసబుద్ధి కాదు కదా,
అందుకే ఇట్లా ఖాళీ కొట్టుకున్నా.
అమ్మాయి అడిగిందేంటి, నువ్వు చెప్పిందేంటి?
ఇప్పుడు వేసిన గంగ ఇట్లనే హ్యాండ్ ఇస్తాడు, ఈసారి కూడా హ్యాండ్ ఇస్తాడేమో అని అనుకున్నా.
అలా నిజంగానే అయిండే నాకు.
దేవుడు ఉన్నాడు నా పక్షాన కాబట్టి ఖాళీ కొట్టి ఇంట్లో కూర్చోబెట్టి.
పరిస్థితులు ఎలా పక్కబట్టేసిన ఏంటి శాస్త్రి గారు?
ఇంకా బోనాల పండుగ.
సరే, నీకు ఇష్టమైన ఫెస్టివల్?
మయాదారి మైసమ్మో మైసమ్మ, మనం మైసారం పోదామే మైసమ్మ. అక్క చాలా కథ.
ఎదురు కోలు ఘాటాలు గోలకొండ బోనాలు.
సరే, నీకు కాబోయే అమ్మాయి ఎట్లుండాలనుకుంటున్నావు?
మంచిగా ఉంటుంది వాళ్ళ ఇంట్లో, ఎక్కువ పరిచయాలు ఉండకపోతే మంచిగా ఉంటుంది. ఇంకా
ఫేవరెట్ హీరో ఎవరు?
నేనే. అంటే నాకు నేను హీరో లెక్క ఫీల్ అవుతున్నా ఈ మధ్య, ఎందుకు అర్థమవుతుంది?
నాకు కూడా ప్రభాస్ ఇష్టం. మెసేజ్ చేస్తారండి. మీ ఇంటి అడ్రస్ కూడా చెప్తే అమ్మాయిలు ఎవరైనా ఉంటారు.
గట్లొద్దు, మా అమ్మ బాధపడుతుంది అట్లా ఊరికే.
ఏమైతుందన్నా?
మా అమ్మ బాధపడుతుంది అట్లా ఊరికే.
అవునా? అబ్బా.
మరి నీ పేరు చెప్పుకోవచ్చు కదా, హీరో అంటే నీ పేరు చెప్పుకున్నావు.
హీరో అంటే నా పేరు చెప్తున్నా నువ్వా అను, సింగర్ అంటే నా పేరు నువ్వా అంటావు, ఎందుకు అయితే దేనికి?
అసలు నీ గోల్ ఏముండే?
ఇద్దరు గోల్స్ ఉంటుంది వాళ్ళక,
సార్ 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 ఏంటి సార్ అది?
ఇద్దరు గోల్స్ ఉంటుంది వాళ్ళక.
చీ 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 చీ, కామాంధుడు ఆడది కనబడితే చాలు.
నా పేరు కొడితే కొన్ని ఛానళ్ళలో కనిపించదు, పేర్లు చెప్ప కనిపించవు, ఎందుకో తెలియదు నాకు కూడా.
ఎందుకో
ఓర్వరు
అంటే నీకు కూడా శత్రువులు ఉన్నారు.
ఓ ఉన్నారా మన పక్కకు ఉన్న.
గంగు ఇందాక కొన్ని క్వశ్చన్స్ అడుగుతుంటే స్కిప్ చేసినావు కానీ పద్యం చెప్పు.
అరే ఉప్పు కప్పు రమ్ము నొక్క పోలిక రెండు చూడ చూడ రుచులు జాడవేరయ్య పురుషులంత పుణ్య పురుషులు.
నువ్వు ఏది వాడినా ఏది సహకరిస్తలేదు.
ఏంది ఇంతమంది అరే చెప్తలే నారా.
ఇందాక పైన వాడదాం కాదు, ఇందాక పైన వాడదాం అనుకున్నా వర్షం వచ్చిందా, ఇప్పుడు చూడాలి సౌండ్ వస్తుంది.
ఇక దాన్ని నేను ఏం చేయలేను, నేను చెప్పి అంతే లాస్ట్ లాస్ట్ అయిపోయింది.
సరే ఇప్పుడు మళ్ళీ వాడు. ఏ లాస్ట్ 2 లైన్స్ చెప్పరు, చెప్పు.
అరే వినరవేమా అయిపోయింది, లాస్ట్కి వచ్చేది అయితే చూడు.
ఓకే సరే ఇంగ్లీష్లో చెప్పు ఇప్పుడు.
ఏంది twinkle twinkle little star away wonder what you are అపోజ్ like diamond sky.
ఇప్పటిదాకా అన్నావు కదా,
మళ్ళా ఇంత మంచిగా ఇంకా చెప్పదా? మంచిగా చెప్పేసిన, అర్థం కాకపోతే మళ్ళీ అడగొద్దు, అది అయిపోయింది పోయమైతే చెప్పేసిన నేను.
మధ్యలో ఏమన్నా నాకు అర్థమే కాలే అసలు. మంచిదే. ఓకే నీకు ఇంగ్లీష్ బాగా వచ్చు కదా, జస్ట్
ఇంకా నెక్స్ట్ వచ్చి కానీ కొంచెం ఇప్పుడు ఇప్పుడు మర్చిపోయినా కానీ యావరేజ్.
లేకపోతే ఇంగ్లీష్ అప్పుడు నువ్వు సారట కదా,
అప్పట్లో ఇంగ్లీష్ టీచర్కే ఇంగ్లీష్ చెప్పినా నేను, అందుకే టీచర్ ఎలగొట్టింది నన్ను.
అదే అంటున్నా. నీ పేరు మీద కోచింగ్ సెంటర్లు కూడా ఉన్నాయటగా, అదే అంటున్నా.
ఏ 3-4 ఉన్నాయి బంద్ చెప్పించారు, పోలీసు వాళ్ళు కొట్టిరు. అవును నిజం.
ఎందుకు అందులో కూడా ఏమన్నా
ఏం చేస్తుంటాం అట్లా అయినాయి కథలు. ఇక అది ఇంగ్లీష్ కాదంట నేను చెప్పేది, ఏం చెప్పాలా అరే చెప్తే అర్థం చేసుకోలేరు వాళ్ళు.
బట్లర్ ఇంగ్లీషా? అది కూడా కాదేమోలే, ఇంగ్లీష్ అనుకుంటా.
ఏం నా వంతుకైతే నేను మంచిగానే ఇంగ్లీష్లో చెప్తుండే, వాళ్ళకి అర్థం కాకపోతే నేను ఏం చేసే.
ఓకే సో ఓకే, ఇప్పుడు నువ్వు ఇంగ్లీష్ ఎవరన్నా బేసిక్స్ నేర్చుకోవాలనుకునేటోళ్ళకి నువ్వేం టీచ్ చేస్తావు అసలు? అంటే నాలాగా ఇంగ్లీష్ రాని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి.
ఇక వాళ్ళని నేను పట్టించుకున్నా అసలు. యాక్చువల్లీ ఇట్లా కూర్చొని మాట్లాడలేను వాళ్ళతోటి. అరే నేను నిజంగానే అసలు వాళ్ళతోటి అసలు ఇప్పుడు నీకు రాదంటే నేను లేచి వెళ్ళిపెట్టున్నా అసలు, కానీ ఇక కూర్చున్నా అట్లా అని మాట్లాడుతున్నా అంతే, అంతకుమించి ఏం లేదు.
Okay okay,
ఈ ఇంగ్లీష్లో నాకు రావు, నేను చెప్తాను నీకు అప్పుడే చెప్పలే అలా మనం ఇంగ్లీష్ ఇవన్నీ పని చేయవు, తెలుగు ఇంటర్వ్యూ మా తెలుగు వాళ్ళు చూస్తారంటే నువ్వేమో ఇంగ్లీష్లో మాట్లాడు.
what's your most favourite? ఇందాక ఏమన్నావు?
ఏంది ఏమన్నా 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 ఎప్పుడు?
ఇంగ్లీష్ రాని వాళ్ళతో నేను కూర్చొని అన్నావు కదా,
అవును
అందుకే జర రెండు
అంటే మరీ అంత వస్తే కూడా నేను కూర్చోలేను, మరీ అంత వస్తే కూడా కూర్చో, అది కష్టమవుతుంది మళ్ళీ.
ఓకే అండ్ ఇప్పుడు హారిక స్పందనతో వీడియోస్ కంటిన్యూ అవుతాయా లేకపోతే వాళ్ళకి కూడా మనం మళ్ళా
అయితే
అయితే ఓకే, నీ పేరు ఎవరితో బాగుంటుంది అని అనుకుంటారు?
నా పేరు నాదే బాగుంటుంది.
పేరు అన్న, పేరు అంటే నేమ్ కాదు, PAIR.
అంటే నా PAIR పేరు. అదే ఏ అర్థమైంది, అదే అంత కొంచెం ఉంది నాకు.
పేరు ఎన్ఏ మీ నేమ్ కాదు మళ్ళా. అదే అంటున్నా. ఏమో మరి, అంటే మీరు ఇంగ్లీష్ పెద్దోళ్ళు కదా అని.
అది కూడా కరెక్టే. అంటే ఇప్పుడు ఎవరితో బాగుంటుంది తెలుసా? మన శృతి
శృతి వెన్నెల ఎవరు కాదు.
కాజల్. కాజల్ అయితే బాగుంటుందా?
కాజల్ అగ్రవాలా? చచ్చిపోతారు పాపం.
నేనేమన్నా అరే ఏందిరా మళ్ళీ అడుగుతారు, చెప్తేనేమో వద్దంటారు.
సరే, కాజల్ అగ్రవాల్తో నీ పేరు బాగుంటది అనుకుంటున్నావు.
వద్దమ్మా, నన్ను ఏదో చేస్తామని చేస్తా, ఈమె ఏదో చేస్తాం అనుకుంటుంది, ఈమె నోటికి వచ్చింది అన్ని చెప్తుంది, ఇది రాంగ్, తప్పు.
గంగు సెన్సర్.
నాకు ఎవరితో వద్దు, ఎవరొద్దు.
సరే, ఇక్కడ రిపీట్ అయినా పోను నువ్వు ఇంతకన్నా.
కాజల్ మోడల్ తోటి బాగుంటుంది నా పేరు చాలా. నేనే చెప్పుకున్నా, కాజల్ మోడల్ తోటి బాగుంటుంది చాలా. ఆల్రెడీ నాకు కాజల్ ప్రపోజ్ చేసింది అప్పట్లో, కాజల్ మోడల్.
ఓకే డన్.
అది మీకు వీడియోలలో ఉంటుంది, ఇమ్రానా వీడియోలో ఉంటుంది ఒక వీడియోలో. అప్పుడే పడిపోయినా నేను.
పడిపోయినావా?
మరి ఈ కాలు అప్పుడు బెనికింది, ఇప్పుడు కూడా బెనికింది.
దెబ్బలు అందుకే ఇప్పుడు తాకినట్టు దెబ్బలు అప్పుడు పడిపోతే.
అదే కాలు వాటర్ తాగింది అనుకో మళ్ళీ నాశనం అయిపోతుంది, కాలు కొట్టేస్తారని చెప్పి
అదే అంటున్నా. ఎందుకు కాలు బొక్కేమన్నా జరిగింది అట్నా?
క్రాక్ వచ్చింది.
క్రాకే వచ్చిందా పైపే? అంటే ఏం చేసినావు అన్నట్టు నువ్వు పోయి తాగి తందనాలు అన్నవాడా?
ఏం చేసినా తాగి తందనాలు ఏం వాళ్ళే తాగిన వాళ్ళు తందనాలు ఆడుతుంటే చూసినా వాళ్ళు ధనమంది అన్నారు నన్ను.
వాళ్ళు నిన్ను ఓకే జీరో అయితే.
నేనేం చేసినా ఇట్లా ముంగటికి ఇట్లా అవుతుంటే స్లిప్ అయింది కాలు, ఇట్లున్నది ఇట్లా అయింది, అట్లా పట్టుమన్నది కథం.
ఓకే ఓకే,
ఆడికి వీల్ చైర్ వచ్చిన ఇంటికి. వచ్చినాక మన వాళ్ళు ఇక ఎత్తుకుంటే పాపం అలనాడు మీరు కదా ఎత్తుకోలేరు, నేను ఎక్కిన.
పాపం ఎత్తుకున్నారు ఇట్లా. నిజాలు ఒప్పుకుంటావు అప్పుడప్పుడు,
ఏ అప్పుడు మేము జెన్యున్ ఉంటాం, అన్నీ తప్పులు చెప్పం.
అంతే. ఓకే, నీకు బెస్ట్ యూట్యూబర్ ఎవరు అనిపిస్తుంది?
నువ్వే. నిజంగా చెప్తున్నా, నిజంగా చెప్తున్నా.
సరే, ఎందుకు చెప్పు అయితే
నాకు నీ ఐసు అంటే చాలా ఇష్టం నాకు అసలు.
చాలు. ఇక నేను ఈ క్వశ్చన్ అడగా, నేను నిన్ను మళ్ళా
నిజంగా నాకు అసలు నేను ఏం మాట్లాడదామన్నా నేను చూసా నాకు ఆ మాటలు కూడా వస్తలేవు, అయిపోతున్నాయి దాని అంత అంత నవ్వుతే కూడా నేను మళ్ళీ మాట్లాడినా నాకు అరే వద్దుకు వదిలేసేమో ఎందుకు కట్టు అన్నా, ఇది పెట్టాలి అన్నా, ఇది పెట్టాలి, 100% పెట్టాలి.
ఏం మాట్లాడకు చాలుగా. సరే అది వదిలే, కట్ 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 కాదు కట్.
అసలు నేను ఫస్ట్ టైం ఒక ఆడమెతోటి మాట్లాడిందంటే ఇంతసేపు అది నీతోటి అనిపిస్తుంది. ఏమైంది ఎక్కువ నీళ్ళు తెచ్చుకురా.
ఎవరు హారిక స్పందనతో ఎంతసేపు వీడియో చేసినావు అంటే ఆడోళ్ళు కాదు వాళ్ళు.
అది వీడియో, అది వీడియో, అది వీడియో, ఇది మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నా అట్లా.
ఇది ఇంటర్వ్యూ.
అవునా, తెలుగులో అదే అంటారు ఇంటర్వ్యూని.
బెస్ట్ యూట్యూబర్ అబ్బాయిలలో
ఫోర్ పేరు చెప్తే మీ అందరికి తెలుసు, మళ్ళీ కాల్చుకుని అడుగుతారు.
ఇమ్రాన్ అన్నగా.
మళ్ళా
ఓకే, అంటే మీరు ఫస్ట్ ఇమ్రాన్ అన్న టీంలోకి ఎట్లా ఎంటర్ అయ్యారు?
నేను మందమ్ముతున్నా బ్లాక్లా,
ఏ బ్రాండ్ కూడా చెప్పు, కొంటారు వచ్చి.
అరే నిజంగా ఇగో చెప్తే, నిజం చెప్తే నమ్మరు.
అదే ఏ బ్రాండో చెప్పాను నేను కూడా నిజంగానే అడిగిన.
అయితే ఒక రోజు ఆడ కూర్చున్నా, ఒంటరి ఒంటరి పక్షిని మా గల్లీలో రోడ్డు మీద కూర్చున్నా.
ఏడా ఏడ కూర్చున్నావు? అట్లా చెప్పు.
అయితే ఇమ్రాన్ అటు ఇటు పోతుండు, చూసిన ఆడ నించుండు, బండి ఆపిండు. పోయినా అన్న నువ్వు దయ్యం వీడియోలు మస్తు చేస్తావా అన్న అన్న.
ఓ బాటిల్ ఇయ్యి అన్నాడా?
అప్పుడు అంటింగ్ వీడియోలు చేస్తుండే, అదే దయ్యం చేస్తుండే ఆ వీడియోలు, నువ్వు మస్తు చేస్తావా అన్న అదే అంటే నేను కూడా చేస్తానా అని చెప్పిన. రా అట్లా ఇట్లా అట్లేం లేదు అదే అన్నాడు. ఒక రోజు పోయినా, 2 రోజులు పోయినా, కథం ఇక
మొత్తం ఇక లాగేసుకున్నారు.
లాగలే, నేనే పోయినా.
నువ్వే పోయినావా?
నాకు ఇంట్రెస్ట్ ఉండే, నేను చిన్నప్పటికైనా రీల్స్ కూడా చేస్తుండే మస్తు, పిచ్చి పిచ్చి డైలాగులు రీళ్ళు అడ్డమైన ఈ గలీజ్ గలీజ్ రీల్స్ చేస్తుండే నేనైతే.
మ్యాగీ పెట్టుకో. అప్పుడు నువ్వు ఒక రీల్ జర ఫన్నీగా చెప్పిన రీల్ ఏదైనా ఉంటే ఒకసారి చెప్పవు డైలాగ్.
అప్పుడే నేను ఇట్లా ఫేమస్ అవుతున్నా అనుకున్నా తెలుసా. అప్పుడే టిక్ టాక్ అయింది, ఎంత బాధ అనిపించింది తెలుసా.
Okay start, ready,
ready
action. Gangu ఏడు.
ఏడుస్తానా, బాధ అనిపిస్తే ఏడుస్తా, నువ్వు ఏం ఏడుస్తా.
నీకు బాధ అనిపించిన సంఘటనలు ఉన్నాయా లైఫ్లో?
ఉన్నాయి. నెక్స్ట్
ఈ మాత్రం అర్థం చేసుకోవాలి అక్కని, ఇట్లాంటి తమ్ముళ్ళు ఉండాలి అందరికి.
ఇయ్యి నాకు ఇయ్యి, ఇంకా కొడుతున్నాడు.
అంటే మంచిగా పొగుడుతున్నానే నేను.
ఎయ్యర్రా రాఖీ అటు బియ్యం బియ్యం ఎర్రా రాఖీ అటు.
నిజంగా నా లైఫ్లో నాకు బ్రదర్స్ లేరు. ఈసారి వచ్చే రాఖీ ఫెస్టివల్కి డెఫినెట్గా నేను గంగుకి రాఖీ కట్టనీకి వస్తాను.
ఇంకా
సరే ఓ పాట పాడి. ఇందాక పాట పాడిన చూసిన ఇక్కడ కూర్చున్నప్పుడు
నిన్ను చూస్తుంటే నాకు పాటలు కూడా వస్తలేదు తెలుసా. నిజంగా మాటలు మాట్లాడే కష్టం అవుతుంది, పాటలు ఎడికని వాడతాయి అంటే ఇక నువ్వు అనుకుంటున్నావు అట్లా, ఇక డైరెక్ట్ చెప్పగలుగుతాను ఈ పని.
ఎందుకంత చెండాలంగా ఉన్నానా? అదే నాకు అర్థమైంది అప్పుడే.
అది నిజంగా చెప్తున్నా, ఇంత మంచిగా ఇన్ని ఇంటర్వ్యూలు అయినా ఇట్లా అయిందా ఇదేదన్నా అట్లుంటుంది మనసు.
ఫస్ట్ టైం ఇడికి రాగానే లైట్ పగిలింది ఇందాక, పైన పోతే వర్షం పడి ఆడకట్ట అయిపోయింది.
అంటే శని నీకో నాకు అర్థమవుతలేదు కానీ
ఏమో నేను ఇంతవరకు ఏ ఇంటర్వ్యూకి పోయినా ఎప్పుడు ఇట్లా కాలే, ఫస్ట్ టైం ఇన్ని అయింది.
అయితే ఇన్న ఉంది. అయితే శని
ఇల్లు బాగాలేదు, దయ్యం ఉన్నట్టుంది.
దయ్యమవుతుంది
ఉన్నదా? ఎప్పుడు దయ్యాన్ని చూసినావా?
చూసిన నీ లెక్కన.
ఎట్లుంటది అనుకున్నా. వావ్, ఇప్పటి నుంచి ఎవరైనా భయపడాలంటే నా ఫోటో ముందర పెట్టుకోమని చెప్తా.
ఏ లేదు, నేనైతే ఇంటి ముంగట పెట్టుకుంటా.
పెట్టేసుకో, గాడ్ బ్లెస్ you.
ఏదో ఒక ఫోటో తీర్రి మీది.
పోనీ అట్లనన్నా సరే దయ్యం ఉందని పారిపోతారు అంటే వచ్చే కీడు బ్యాక్ వెళ్ళిపోతే నాకు అదే చాలు.
లేదు, నేను దేవత ఫోటో పెడుతున్నా బయట నీది, ఎందుకంటే దయ్యం చూసినోడు వెళ్ళిపోతుంది, నీకు అర్థమైతలేదు. ఏమైంది అంతగానో నవ్వుతారు?
నువ్వు ఇంటర్వ్యూ నేను చేస్తున్నా ఆయన చేస్తున్నా నాకు అర్థమవుట్లే.
ఏ అయ్యా ఇంత మంచి ఇంతగానో చెప్తా.
సరే పాట పాడు.
అరే పాటలు రావు, వాడతారు. గాలి చిరుగాలి నిన్ను చూసిందెవరమ్మా,
ఎటో చూసుకుంటా ఎటో చూస్తుండు. ఆడ ఏముంది, ఎవరి ఫోటోలు ఉన్నాయి చెప్పు.
నేను చూసే పాటలు వస్తలేవా అని చెప్పిన. వద్దు, ఆ ఫోటోలో వదిలే వదిలే.
వదిలే అన్నాడంటే ఏదో ఉంది. సరే
వెళ్ళేని దారి అది ఎవరికి తెలుసమ్మా. పాట వాడినా, పాట వాడినా, పాట ఇంత మంచి వాడు.
పాడినా పద్యం చెప్పినామా? పాట పాడినావా?
నువ్వు వాడు ఒక పాట చూసా, నువ్వు వాడు, మీ యాంకర్ పాట వాడరు.
నేను వాడలేదా, పాపం చచ్చిపోతారు.
ఏం వాడా
నేను ఎన్ని ఇంటర్వ్యూలలో పాటలు పాడినా నీకు తెలుసా?
పాట డ్యాన్స్ కూడా చేస్తున్నావు నల్ల చీర కట్టుకొని.
ఈ ఆపిగను
చూసినారా? అరే డేంజర్ ఆడిందిరా ఆయన, డేంజర్ ఆడి నిజంగా మస్తాను ఆ డాన్స్. ఇంకా ఫుల్ డాన్స్ వీడియోలో ఎట్లుంటుందేమో కథ.
డాన్స్ ఉండదు, జస్ట్ అది రిహార్సల్.
ఒకసారి స్టెప్ అయ్యవా ప్లీజ్.
నువ్వే పొద్దులే పాపం కాలు బాగలేదు మళ్ళా.
రాత్రి వేసేసి అట్లా అయింది కథ.
ఓకే, లైఫ్లో ఇప్పటివరకు నువ్వు ఒక ఇంటర్వ్యూలో చెప్పినావు చాలా కష్టాలు పడ్డా, నేను అసలు అనుకోలేదు, బట్ ప్రజెంట్ ఒక స్టేజ్లో ఉన్నాను. ఈరోజు నీ తమ్నైల్ మీద నీ ఫోటో వేసి లేదంటే నువ్వు ఎవరికైనా సపోర్ట్ చేస్తే వాళ్ళ ఛానళ్ళు మ్యాక్స్ 1,00,000 వ్యూవర్షిప్ గ్యారెంటీ
పోతున్నాయా? అంటే అడుగుతున్నా నిన్న అడుగుతున్నా.
అంటే నీకే తెలియదు ఇక.
అంటే ఎక్కువ అంటే ఇక వాళ్ళు వచ్చి అడిగితే ఏం చేస్తాం చెప్పు, చేద్దామని అడుగుతురా
తెలియదే సపోర్ట్ చేస్తున్నావా? వచ్చి ఎందుకు అడుగుతురు? ఫేస్ వాల్యూ నీకు ఉంది కాబట్టి అడుగుతురు.
అడుగుతురు అడుగుతురు కాబట్టి చేస్తా, చేయనని కాదు, అందరు చేస్తావు.
మరి ఒప్పుకోవాలి అట్లా.
మా వాళ్ళు అందరికీ ఉంటాయి ఛానళ్ళు, మా ఎడిటర్లకు ఉన్నాయి, అందరికీ ఉన్నాయి ఛానళ్ళు. అవును నిజం, మేము చేసుకుంటూ డైలీ వీడియోలు చేస్తాం, ఏదో ఒక టైం పాస్, ఏదో ఒకటి చేస్తాం మంచిగా.
ఏదో టైం పాస్కి. అయితే ఇంట్లో నీకు ఖాళీ కూసబుద్ధి కాదు కదా?
అందుకే ఇట్లా ఖాళీ కొట్టుకున్నా.
ఎప్పుడు కూర్చోలేవని దేవుడు ఎలా కూర్చోబెట్టిండు.
మా అమ్మ అయితే ఖుషి అవుతుంది, దేనికి తెలుసా, నువ్వు ఇంట్లోకే నువ్వుకే బయట పోతున్నావు కొడుకే, అలా వండుకో ఇంట్లో అని చెప్పి ఖుషి అయింది.
అయిపోయి
అదే నువ్వు వచ్చేటప్పుడు అదే ఫోన్ మాట్లాడుతున్నా నేను.
నేను కూడా అదే అనుకున్నా, ఎప్పుడు వేసినా గంగ ఇట్లనే హ్యాండ్ ఇస్తాడు, ఈసారి కూడా హ్యాండ్ ఇస్తాడేమో అని అనుకున్నా.
అలా నిజంగానే అయిండే నాకు అట్లా.
కానీ దేవుడు ఉన్నాడు నా పక్షాన కాబట్టి ఖాళీ కొట్టి ఇంట్లో కూర్చోబెట్టి.
అదే అయింది కథ ఇవాళ. ఇదంతా నీదా స్కెచ్?
నాదే స్కెచ్. తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నా గంగు, don't worry.
కోలుకుందాం కోలుకుందాం. ఇంకా నెక్స్ట్
సరే, నీకు ఇష్టమైన ఫెస్టివల్?
బోనాల పండుగ మస్తు ఆడుకుంటా నేను అలా, మస్తు డేంజర్, మస్తు టైం పాస్ అవుతుంది.
ఎగురుతావురే.
జర ఎట్లుంటుందా హైదరాబాద్లో బోనాలు అంటే?
బోనాలు అంటే నీకు అందులో ఎక్కువ ఏం నచ్చుతుంది? అంటే బోనం ఎత్తుకొని బోనం నచ్చుతుందా, పోతరాజులు నచ్చుతుందా?
పోతరాజుల దగ్గర డ్యాన్స్ చేసుకుంటా. మా ఫ్రెండ్స్లో మస్తు మంది ఉన్నారు, మా అన్న వాళ్ళు ఉన్నారు పోతరాజులు, ఇంకా మస్తు మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర పోతా, వాళ్ళతోటే ఉంటా, వాళ్ళతోటే డ్యాన్స్ చేసుకుంటా, మస్తు టైం పాస్ చేస్తా. ఇంకా నా ఛానల్లో వాళ్ళ వీడియోస్ తీస్తా, మస్తు అనిపిస్తుంది నాకు. అరే అందరూ డేంజర్ ఎంజాయ్ ఎట్లయితుంది బోనాల పండుగకి? నువ్వు ఎంజాయ్ చేస్తావా బోనాలకి అసలు?
ఈసారి వస్తా, టెంపుల్కి వస్తా.
చేయవా? ఓ నాతోటి వస్తావా? నీకు ఇట్లా నీకేం చెప్పాలని
సరే, ఏ పోతరాజు అంటే నీకు బాగా ఇష్టం?
అట్లా పాయింట్ ఏం లేదు, అందరి ఇష్టమే.
ఓకే, బోనాల పాట ఒకటి ఇప్పుడు వైరల్ అయిపోవాలి ఈ పాట. బోనాలకు మొత్తం డీజే గంగు అనాలి.
నేను పాట పాడాలి ఇప్పుడు కొత్తది.
అవు, కొత్తదేమొద్దు, పాతదే వాడు, దాన్నే డీజే గంగు.
అక్క
Take action.
మయాదారి మైసమ్మో మైసమ్మ, మనం మైసారం పోదామే మైసమ్మ. అక్క చాలా కథ మంచిగా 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 వాడు.
అరే మంచిగా వాడుతున్నావు.
నా వీడియోలో మస్తు వాడుతుంది, ఇంకా మంచిగా కొట్టుకుంటా బ్యాడ్ కొట్టు.
అరే నా వీడియోలో వాడలే.
అంటే అట్లా అట్లా అంటలే నేను, మంచిగా ఒక సెటప్ చేసి అన్ని పాటలన్నీ ఇవే వాడి దాన్ని నిజంగా వైరల్ చేసుకుంటా. నువ్వు చెప్పినట్టే బోనాల పండుగ అన్ని మన పాటలు వినిపించేటట్టు చేస్తాం.
ఓకే okay, nice.
ఇంకా
Okay, Gangu లైఫ్లా ఫ్రెండ్స్కున్న వాల్యూ?
ఎలాంటిది అంటే కొంతమంది మోసం చేస్తున్నారని మాట్లాడతారు నా ఫ్రెండ్స్ ఇట్లా అని.
వాళ్ళని అడుగురా. నా దగ్గర ఓడియాడు పాపం, మేము మస్తు ఉంటాం.
అంటే నువ్వే చెప్తావేమో ఇక.
అస్సలే అది వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు మంచిగా ఉంటారు అక్క, మనకేం డోకా ఇక అవన్నీ ఏం చేయరు.
ఓకే.
నాతో ఉన్నోళ్ళు ఇక్కడ అయిన మాటలు ఆడ చెప్పారు, ఆడైన మాటలు ఈడ చెప్పారు.
బా, అట్లాంటి ఫ్రెండ్స్ ఉన్నారా?
నిజంగా ఉన్నారు మళ్ళా.
గ్రేట్. ఏమో అయితే మా పక్క నుండి మంచి అనుకుంటే పోయి చెడ్డోళ్ళు అని చెప్తారు పక్కన.
ఏ లేలే, నా గురించి బయట ఏం బ్యాడ్ ఏం మాట్లాడరు, అసలు ఏం ఉండదు మాట్లాడి.
If in case నీ లైఫ్లో నీకు ఎప్పుడన్నా అర్జెంట్గా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మనీ అవసరం పడింది, ఫస్ట్ నువ్వు ఫోన్ కాల్ ఎవరికి చేస్తావు?
ప్రెసెంట్గా అయితే వేరే అన్నకి చేస్తున్నా, వేణు అన్న.
ఎవరికి? వేణు అన్న. ఓకే. తర్వాత అయితే ఇంకెవరికన్నా?
మా అమ్మకి చేస్తా.
ఓన్ హౌస్ ఉందా గంగు మీకు?
ఫోన్ హౌస్ లేదు.
ఓకే. ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏమున్నాయి?
చేసుకుందాం అనుకుంటున్నా పెళ్ళి, ఎవరైనా ఒప్పుకుంటే మంచిగా ఉంటుందని.
వన్ సైడ్ ఉండే కదా, ఎట్లా ఎట్లా చేపిద్దామని ఆలోచిస్తున్నాను నేను.
వన్ సైడ్ అది కాదనుకుంటున్నా నేనైతే, ఆ కథ కాదు.
అది కాదనుకుంటున్నాను. ఇంకొక ఆమెను ట్రై చేస్తావా ఇక?
నేను అసలు చేయ.
ఆల్రెడీ ట్రై చేసుకుంటారా?
ఆహా, ఆమె మీద ఇష్టం ఉంది కానీ వేరే వాళ్ళ మీద వస్తలేదు ఆ ఇష్టం.
సరే, నీకు కాబోయే అమ్మాయి ఎట్లుండాలనుకుంటున్నావు?
మంచిగా ఉంటుంది వాళ్ళ ఇంట్లో,
అంతేనా?
ఎక్కువ పరిచయాలు ఉండకపోతే మంచిగా ఉంటుంది ఇంకా.
అంటే ఈ రోజుల్లో అందరికి ఎక్కువ పరిచయాలు ఉన్నాయని ఫిక్స్ అయిపోయాను.
నేను అయినా
నువ్వు ఫిక్స్ అయినావు.
అందరూ ఉండరు కానీ కొంతమంది ఇప్పుడు అటు సైడ్ కల్చర్ ఎట్లున్నది, అటు సైడ్ మొత్తం డేంజర్ ఉంది ఇక.
నీ దృష్టిలో అమ్మాయిలు వీళ్ళు బ్యాడ్ గర్ల్స్ అని చెప్పాలంటే అసలు ఏం చూసి బ్యాడ్ అని చెప్తావు వాళ్ళని?
నేను ఎప్పుడు చెప్పలే.
ఏం చూసి చెప్తావు అని అడిగినా చెప్పినావు అని అడగాల నేను.
ఇప్పుడు మన ఇట్లా ఇట్లా ఈ సర్కిల్లో చూసుకుంటే ఇప్పుడు వీళ్ళ ఇంతో మంచిగా మాట్లాడుతుంది, మళ్ళా ఈయనతో కూడా అదే ఫీల్డ్లో మాట్లాడుతుంది.
వీళ్ళందరికి లవర్స్ ఉన్నారు ఇప్పుడు.
అన్నీ ఉన్నారు,
ఎన్ని? 1 2 3 4
అందరికి ఉంటారు, ఎందుకు ఉండరాక?
అంటే ఎంతమంది ఉన్నారు అని అడుగుతున్నాను.
ఎంతమంది ఉన్నారా నీకు? ఒక్కోళ్ళు. నీకు?
ఫేవరెట్ హీరో ఎవరు?
నేనే.
నీకు నువ్వే హీరోవా?
అవు, ప్రభాస్ నాకు ఫేవరెట్ హీరో.
మరి అది చెప్పు. నాకు కూడా ప్రభాస్ ఇష్టం.
అంటే నాకు నేను హీరో లెక్క ఫీల్ అవుతున్నా ఈ మధ్య, ఎందుకు అర్థమవుతుంది?
నాకు ఆ మాత్రం అందం ఉన్నప్పుడు ఫీల్ కావాలి.
ఇది మళ్ళీ నా జోలికి వస్తున్నావు.
అరే ఈ అందంగా ఉన్నామని చెప్పినా తప్పేది, ఏమన్నా తప్పేనా?
కొన్ని కొన్ని సిగ్గు అవుతాడు, డైరెక్ట్ అని మెసేజ్ చేసి అయిపోతుంది అట్లా. అంటే నేను కూడా బాధపడగా
ఓకే సరే, ఈసారి ఏమన్నా ఉంటే మెసేజ్ చేస్తాలే, గంగు నువ్వు అందగాడివి, గంగు నువ్వు మంచోడివి, నీకు అమ్మాయిలు పడిపోతారు అని.
చెయ్యి. నాకు అట్లా ఈ మెసేజ్ ఇప్పుడు అందరు పబ్లిక్లో చెప్పకట్లా మళ్ళా.
అంటే అట్లా చెప్తే నీకు మెసేజ్ చేస్తారు. మీ ఇంటి అడ్రస్ కూడా చెప్తే అమ్మాయిలు ఎవరైనా ఉంటారు.
గట్లొద్దు, మా అమ్మ బాధపడుతుంది అట్లా ఊరికే.
ఓకే, నీకు మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా?
నాకు ఇద్దరు ఇష్టం అక్క,
సిస్టర్
ఇష్టమే, కానీ నేను ఇంట్లో ఉంటా, నాకు అది బాధ.
ఇష్టమే. ఎందుకట్లా?
నాకు గాలి తిరుగుడు, గాలి సోపతి ఎక్కువైపోయింది.
అందుకే మీ అమ్మ మంచిగా నేను కాలు అనుకున్నట్టుంది.
అవు పొద్దుగాలనే అన్నది, ఆ దేవుడు కాల్చుకొని చేసిండ్రు నీకు అన్నది. నాకేం తెలుసు ఓంగానే దయ్యం వస్తుంది ఇంటికి. నిన్న అనలే, నిన్ను నిన్ను
నువ్వు దయ్యమన్నా నేను ఫీల్ గాను, నువ్వేమన్నా ఫీల్ గాను. ఎందుకంటే నేను ఎప్పుడు దయ్యాన్ని దేవతని ఫీల్ కాల, నేను జస్ట్ ఒక మనిషిని అంతే, కామన్.
ఏ అది నువ్వు అనుకుంటే సరిపోతుంది. ఏ అట్లా నువ్వు కామన్ కాదు, నువ్వు నువ్వు కామెంట్ కాదని చెప్తున్నా.
దయ్యాని కదా, దయ్యాని కదా.
ఏ లేదు, నువ్వు రాని లేకుంటావు కానీ ఏం చెప్పాలి.
గంగు దగ్గర ఎన్ని కేజెస్ గోల్డ్ ఉంది?
ఏడుంది నా దగ్గర? ఏం లేదు, గోల్డే లేదు.
గోల్డ్ లేదు, అది రోల్డ్ గోల్డా?
ఏ ఇది గోల్డే. ఎన్ని గోల్డ్ ఉందా అంటే ఇంత చెప్తారా?
ఎంత అర్ధతులం ఉందా మరి? ఎంతో చెప్పాలిగా.
ఇది 2.5.
2.5 ఉంది, మళ్ళీ ఏం లేదట.
ఏమవుతుంది మళ్ళా అట్లా చెప్తారా? గలీజ్ ఉంటుంది గోల్డ్.
ఓకే, గంగు ఇప్పటివరకు విజిట్ చేసిన అన్ని ప్లేసెస్లో the best place ఏది?
ఏడికి పోయినా నేను అసలు ఏడికి పోలే.
గచ్చిబౌలి అట.
గచ్చిపోలే కాదు,
నిజం చెప్పు, ఏముంది గచ్చిబౌలిలా? నిజం చెప్పు, గచ్చిబౌలిలో ఏముంది చెప్పు.
ఏముందిగా పబ్బో ఇబ్బో ఏదో ఒకటి.
స్టార్ పబ్బు స్టార్ అట, పబ్ అట. ఈ స్టార్ ఎవరనేది మాకు తెలియాలి ఫస్ట్.
స్టార్ లేదు, పబ్బు పోతా, డైలీ పోతా రాత్రి.
పబ్బులో ఉన్న ఆ స్టార్ ఎవరు?
పబ్బులో స్టార్లు ఉండరు మన, నేను ఒక్కనే ఉంటా. అది కూడా నాకు పాట,
పబ్ అంటే మస్తు మంది ఉంటారు కదా, ఒక్కను ఉంటా అంటున్నావు నువ్వు ఒక్కను.
నేను ఒక్కనే ఉంటా. నాకు పాటలు వినడం ఎక్కువ ఇష్టం.
పాటలు వినడం ఎక్కువ ఇష్టం, కానీ పాడమంటే ఏం రావు.
అంతే, అంటే వాడద్దు మళ్ళీ నాది కాపీ కొట్టుకుంటుంది వాయిస్, అది కూడా అట్లా తెలియదు నాకు, సింగర్లు తెలియదు.
అంతే, అంత కరెక్టే. ఫేవరెట్ సింగర్? నువ్వే సింగర్ అనుకున్నాను ఇప్పుడు ఇందాక నువ్వు పాట పాడినాక.
నేను సింగరే.
మరి నీ పేరు చెప్పుకోవచ్చు కదా, హీరో అంటే నీ పేరు చెప్పుకున్నావు
హీరో అంటే నా పేరు చెప్తున్నా నువ్వా అను, సింగర్ అంటే నా పేరు నువ్వా అంటావు. ఎందుకు నా ఇజ్జత్ దేనికి? అన్నిటికీ నువ్వా నువ్వా అంటే నేనేది కూడా
అంటే నువ్వా అంటే నీ లోపల ఇన్ని కళాఖండాలు ఉన్నాయని నేను షాక్ అయిపోయినా. అట్లా షాక్ కూడా కావద్దా?
కావద్దు కావద్దు.
ఒక మనిషి మల్టీ టాలెంటెడ్ అని ఇంతవరకు నేను పేరున్నా తప్ప ఫస్ట్ టైం లైవ్లో చూసిన, అది కూడా గంగుని.
లేవు ఇంకా ఇంకెగరే ఏనా?
ఇక పొగడొద్దు, ఏం చేయొద్దా చెప్పు మరి.
సరే సరే డన్.
మంచిగా పొగిడినా, ఎందుకంటే నేను ఎడిటింగ్ చేస్తాడట, కెమెరా తీసుకున్నాడంట, ఆయననే సెల్ఫీ పెట్టుకుంటాడు ఇట్లా.
అవు అట్లనే చేసేసుకుంటా
మళ్ళీ ఆయననే కంటెంట్ రాసుకుంటాడు అనమాట, వేరే ఛానళ్ళకి హెల్ప్ చేస్తాడు అనమాట. ఇన్ని మంచి క్వాలిటీస్ ఉన్నాయి, ఇంకేం కావాలి చెప్పు. మల్టీ టాలెంటెడ్ అనకపోతే ఇంకేమనాలి మరి?
అనొచ్చు.
అయిపోయా. ఓకే,
ఇంకేమన్నా అంటారా? ఇంకేమన్నా అంటారా?
ఇంకేమైనా అనమంటా? ఇంకేమైనా అనమంటారు? నాకేమన్నా మీరు ఇచ్చిన పేరేమన్నా ఉందా? లవర్ బాయా? అవి లవర్ బాయ్ అంట.
ఇంకా
ఇప్పుడు నీ లైఫ్లో ఉన్న అమ్మాయి పేరు చెప్పు. అదే ఇంతకుముందు వన్ సైడ్ అన్నావుగా.
నీ కాలు మొక్కుతుంది ఒక్కటి అడగకరా నేను, అందుకే అంటే నేను నిజంగా వన్
సరే, లవ్ స్టోరీ లాస్ట్కి చెప్తాను, చెప్పు.
ఏ లేదు, నేను ఇష్టపడ్డా అంతే ఒక పిల్లని, నిజంగా ఇష్టపడ్డా.
నువ్వు ఇష్టపడ్డావని నాకు తెలుసు. ప్రపోజ్ లవ్ స్టోరీ చెప్పండి చెప్తలేవు. నీ లవ్ స్టోరీ తెలుసుకోవాలని ఎంతమందికి ఆశ ఉంది తెలుసా ఇప్పుడు?
మళ్ళీ చెప్తా, నిజంగా మంచిగా చెప్తా,
అంటే ఇప్పుడు మంచిగా లేదు అంత లవ్
మంచిగా చెప్తా అంటే నువ్వు కెమెరా వద్దు.
అంటే కెమెరా ఆఫ్ చేసినాక చెప్తావా?
చెప్తా.
ఎట్లా పబ్ల పరిచయం ఏమైతే?
ఏ ఛీ, అత్త గలీజోళ్ళు కాదు మా వాళ్ళు, మా అంతే. అది కల్చర్, ఇండియన్ కల్చర్ పాటిస్తారు మా వాళ్ళు.
అంటే మీకు దగ్గర రిలేటివ్లేనా? మీకు దగ్గర చుట్టాలా?
దగ్గరలే.
ఓ పో, అందుకే ఇందాక రాగానే ఫోటో తీసి దాపెట్టిరు, అదే కావచ్చు కదా.
అర్రే అర్రే, అప్పుడప్పుడు నేను ఇట్లా నిజాలకి ఇట్లా ఎందుకు వస్తాయేమో.
దీంట్లో నాది ఏం తప్పు లేదు, ఇక చెప్తున్నా.
అదే
ఆమెనే ఫోర్స్ఫుల్ చేసింది. ఇక నేను ఏం చెప్పాను, నేను చెప్పలేదు.
కానీ ఆయన చెప్పలేడు, బట్ నేను అట్లా కనిపెట్టేసిన.
నేనైతే చెప్పుకుంటలేను ఏమి, నాకు అవసరం లేదు. అమ్మో
అసలు నీ గోల్ ఏముండే?
ఇద్దరు గోల్స్ ఉంటుంది వాళ్ళక అయింది.
ఇద్దరు గోల్స్ ఉండాలనా, గర్ల్స్ ఉండాలనా, గోల్స్ ఉండాలనా?
అవును, నువ్వు ఏం అడిగినా నన్ను?
అంటే ఇద్దరు గర్ల్స్ ఉంటుంది అలా అన్నాడేమో ఇందాకినా.
అవును అదే అన్న, నేను
ఇద్దరు గర్ల్స్ ఎందుకు నీకు? పెళ్ళి ఒక్కరిని చేసుకో కదా.
కంటెంట్ నడిపాను కాక నువ్వు అన్నిటికీ పెళ్ళికే పోతావు సీదా.
ఏ మనం మాట్లాడుతున్న టాపిక్ ఏంది నువ్వు చెప్పుకున్నా అదే.
సరే చెప్పు. నా గోలా ఏం లే, మంచిగా సంపాదించాలా, భార్యని అమ్మని మంచిగా చూసుకోవాలా.
ఇట్లా. మరి సిస్టర్ మ్యారేజ్ అయిపోయిందా?
సిస్టర్ ఉంది కదా, కానీ ఇంకా
ఎప్పుడు చేస్తున్నావు మరి పెళ్ళి?
నువ్వు ఎప్పుడు అంటే అప్పుడు చేసేస్తా.
రేపు చేద్దాం మరిగా.
రేపు చేస్తారు అట్లా తీసుకురా పో, ఇంట్లోకి పైసలన్నీ పట్టుకురా.
మనం ఎట్లా అంటే ఎప్పుడంటే అప్పుడు చేస్తా అట.
జర సంపాదించినాక జర మంచిగా ఆమె పెళ్ళి కూడా మంచిగా చేసేసి ఇక నేను కూడా చేసుకొని అసలు ఇద్దరం ఒకటేసారి చేద్దామని మా అమ్మ అనుకుంటుంది. అయితే కాదు చూడ, ఎందుకు
కానీ అట్లా చేసుకోవద్దుగా అంటారు మరి నాదిలో.
మనం అన్నయ్యాన్ని పట్టించుకుంటే ఇటు దాకా ఏడుకొస్తుంది చెప్పు.
అందుకే అట్లా అవుతుంది,
ఇట్లా ఎందుకు కాదు, నువ్వని కూడా సరేరా నాయన.
అందుకే అట్లా అవుతుంది. అప్పుడప్పుడు పెద్దలు చెప్పినా వినాలన్నమాట.
మళ్ళీ నాకు చెప్తలేరు, అన్ని నీకే చెప్తున్నారు మళ్ళీ పెద్దలు.
నువ్వు అడగతలేవు, నువ్వు ఇంట్లో ఉంటావు, గాలి తిరుగుడు ఇష్టం అన్నావు కదా ఇందాకనే.
గాలి కూడా తిరగాల మన,
హీరో అవుదాం అనుకుంటున్నావా? ఇందాక చెప్పినావు కదా.
అంత ఆశలు లేవు.
ప్రభాస్ లాగా అయిపోతానే మన భయం అవుతుందా?
అట్లా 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 అయిపోతా అంటలే, చాలు నాకు ఈ చాలు.
చాలు. ఓకే, ఒకవేళ నీకు ఏదైనా హీరో ఛాన్స్ లేదా హీరో పక్కన బ్రదర్,
చేస్తే మనం మనమే ఓన్గా మన చేసుకొని యూట్యూబ్లో వేసుకుంటే ఆనందం మంచిగా ఉంటుంది.
బట్ 70 mm వద్దంటావు.
ఏ ఒక్కరి దగ్గర పోయి కాళ్ళ కింద బతుకుడు ఎందుకు అని
మరి నువ్వే ప్రొడ్యూసింగ్ చేయి కదా ఒక సాంగ్.
ఆ ప్రొడ్యూసర్ చేసి ఏమున్నాయని ఆస్తులు అమ్ముకొని కూడా సపోర్ట్ అయితే లేదు నాకు. జనాలు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా.
సింపతి గేమ్ చేయమంటే మస్తు చేస్తారు మీరు.
నిజంగా మజాక్ కాదు,
నీకు సపోర్ట్ లేదే 200+ యూట్యూబ్ ఫ్యామిలీ ఉందా?
అట్లా అంటలే, అప్పట్లేక అంత పోతలే వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా వస్తలేదు. అప్పుడు ఎన్ని వీడియోలు చేస్తుండే, అప్పుడు ఏంది వారానికి ఒకటి చేస్తున్నా. అది కూడా ఇక మా అమ్మ వీళ్ళు ఎవరొకరు చెయ్యి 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 అంటే అప్పుడు చేస్తున్నాం. నిజంగానే లేదు, అందుకే వీడియోలు చేస్తలే. నిజంగా నా దాంట్లో ఎన్ని నిన్న వేసిన అన్ని 3 days 4 days back వేసిన వీడియోలు ఉన్నాయి, అంతకుమించి ఏం లేవు.
అవును,
మళ్ళీ ఎంజాయ్ చేస్తున్నా అంటే అది కూడా లేదు. రాత్రి ఒకటే దగ్గర ఆడ పబ్బు పోతా అంతే, ఇంటికి వచ్చి వండుకుంటా. తాగులేదు చేసింది లేదు, వచ్చి వండుడే మళ్ళీ ముచ్చట మొత్తం.
ఇప్పుడు ఒక పాట వేసుకో, ఆనాటి నవ్వులు నీ పెదవుల్లో లేవులే అని.
ఏం పాట కావాలా? హై నాకాడ మొత్తం బాధలు గీదలు ఉండేవి. మనం ఎప్పుడు మనం నవ్వుతూనే ఉంటాం.
పోనీలే, కష్టాలు అందరికి వస్తాయి.
నాకు రాలేవా
ఇప్పుడే అన్నావు ఐడియా
నిజంగా వీడియోలు పోతలేవు ఈ మధ్య.
సపోర్ట్ అంటే చెయ్యరు గంగుకి.
చేస్తారులే, నువ్వు చెప్పు, నేను చెప్తే చేస్తారు.
నేనేం చెప్పకపోయినా చేస్తారు, నేను చెప్తేనే అంటున్నా గమ్మతి ఉన్నాడు.
అరే చెప్పు నిజంగా గంట తెలియదు.
నవరసాలు తెలుసా? తెలియదు. సరే నేనే చెప్తా ఒక మూడు, అలా నువ్వు యాక్టింగ్ చేయాలి. అని తెలియదు అంట, మనం చెప్దాం. నీ ఫేవరెట్ డైలాగ్ ఏది?
వీలైతే ప్రేమిద్దాం డూడ్, పోయేదేముంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.
ఈయనకి ఎప్పుడు ప్రేమలే కావాలి. సరే అదే అంతే.
మనం మంచిగా కొట్టాలి డైలాగ్.
ఇప్పుడు ఇదే ఏడ్స్ కూడా చెప్పు.
అరే గిట్లా చెప్తా నేను చిన్న డైలాగ్ కొడుతున్నా.
చెప్పు చెప్పు. ఇప్పుడు గంగు, ఇప్పుడు నీ యాక్టింగ్ స్కిల్స్ బయటపడతాయి.
అరే అవును, ఆ ఏడ్చుకుంటే ఎట్లా చెప్తారు పాపం.
చెప్పొచ్చు నోటితోని.
అరే చి, మన డైలాగ్ నేను ఇన్సల్ట్ చేయలేను, నేను చెప్పా.
సరే ఇంకో డైలాగ్ చెప్పు, ఇంకో డైలాగ్ తీసుకొని చెప్పు.
ఇంకో డైలాగ్ అయితే వాళ్ళు కూడా హీరోలేగా, వాళ్ళని కూడా నేను ఇన్సల్ట్ చేయలేను. నవ్వుకుంటే నా డైలాగ్ ఏం ఒరిజినల్ ఏముంటుంది మనకి?
నువ్వు నీ డైలాగ్ చెప్పు మరి, అలాగే చెప్పమని నేను చెప్పినా. ఏదైనా క్రియేట్ చేసుకో.
క్రియేట్ చేయాలా? ఏ క్రియేట్ చేయలేము, ఎట్లా ఎట్లా చేస్తారు చెప్పు. నువ్వు మన డైలాగ్ చెప్పు, దాన్ని చెప్తా. చెప్పు ఒక డైలాగ్ చెప్పు, దాన్నే చేస్తా, అన్నీ చేస్తా.
ఇప్పుడు ఇందాక చెప్పినా చూసినావా, సపోర్ట్ చేస్తారు, వీడియోలు చేస్తారు, నా ఛానల్కి సపోర్ట్ చేయండి, దీన్నే చెప్పు పోనీ. ఎయిడ్స్ కూడా చెప్పు.
సపోర్ట్ చేయండి. ఏడ్చుకునే చెప్పాలా? ఏ ఏడ్చుకునేందుకు రియల్గానే చెప్తాను నేను, రియల్.
ఏ లేదే, ఫస్ట్ ఇప్పుడు ఎయిడ్స్ కూడా చెప్పు, తర్వాత నువ్వు కూడా చెప్దు. ఇది నవరసాలు అంటే మరి ఉండాలి కొన్ని.
సరే కొంచెం నా సపోర్ట్ చేయరు. ఇది వద్దులే అన్నా, ఇది వద్దు, సెట్ కాదు.
ట్రై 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 చేయి, జస్ట్ ట్రై చేయి.
ఏ ట్రై చేసిన వేరే వేరే ఏమైనా చేద్దాం.
ట్రై చేయి ఒకసారి. లేదు ఎక్కువసారి ఏడ్చి కూడా చెప్పు ప్లీజ్ ప్లీజ్. నువ్వు ఏడిస్తే చూడాలని చాలా ఆతృత ఉంది.
అవునా? ఛీ, అరే ఏమైందిరా అయ్యా, ఏమైనా మర్డర్ ప్లాన్ చేసిర్రు ఏంది?
ఎలా గంగుకి ప్రకృతి కూడా సహకరిస్తలేదు.
కొంచెం సపోర్ట్ చేయరి, ఎవరు సపోర్ట్ చేస్తలేరు. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేస్తే నేను కూడా మంచి ఈమెయిల్కి ఎదుగుతా.
సరే ఇప్పుడు నువ్వు కూడా చెప్పి, నువ్వు కూడా నువ్వు ఎట్లా చెప్తావు?
ప్లీజ్ జర సపోర్ట్ చేయరి. అరే అన్నా ఏందన్నా ఈ టాస్క్ ఉంది, ఇవన్నీ వద్దు, మంచిగా క్వశ్చన్ ఇంటర్వ్యూ అని చెప్పి నేను ఏమేమో చేపిస్తున్నా, జోకర్ చేస్తున్నావు నన్ను తెలుసా?
నువ్వు ఎంటర్టైన్మెంట్
నేను జోకరే నాకు తెలుసు, మరి ఇంతగానో
జోకర్ అనలే, ఎంటర్టైన్మెంట్ అన్నా.
Thanks.
ఎందుకంటే నిన్ను చూసి చాలా మంది అన్నా నీ వీడియోల కోసం వెయిట్ చేస్తున్నామని ఈరోజు కొన్ని కామెంట్స్ చూసినా నేను నీ ఛానల్లో చాలా కామెంట్స్ వచ్చినాయి, రెగ్యులర్గా చేయి రెగ్యులర్గా చేయని.
కామెంట్లా వేరే ఛానల్లో నా కామెంట్ కొడితే రాదు, నా పేరు కొడితే కొన్ని ఛానళ్ళలో కనిపించదు, పేర్లు చెప్ప కనిపించవు, ఎందుకో తెలియదు నాకు కూడా.
ఎందుకో
ఓర్వరు,
నీ ట్యాగ్ ఇస్తలేరేమో మరి.
నిజంగా ఓర్వరు.
అంటే నీకు కూడా శత్రువులు ఉన్నారు.
ఓ ఉన్నారా, మన పక్కకు ఉన్న వాళ్ళు ఉంటారు శత్రువులు, ఏం చెప్తాం చెప్పేర్లు.
ఫైటింగ్ చేసినావా గంగ ఎప్పుడైనా? ఎవరితోనైనా కొట్లాడినావా?
అట్లేం లేదు, ఓ అసలు అట్లాంటి పంచాయతీలకి
ఇప్పుడు ఎవడన్నా మామ ఇక్కడ నన్ను కొడుతున్నా మామ రా అనగానే
నాకు అసలు ఫోన్ చేయరు అట్లా.
అంటే ఎవరిని కొట్టవు.
లే ఫోన్ చేయరు. sowmyas tv సబ్స్క్రైబ్ చేయండి, ఎంజాయ్ చేయండి, మంచి మంచి వీడియోలతో అయితే మీ ముంగడికి వస్తుంది. Okay, bye bye bye, please subscribe. కాలు నొప్పులు.
So thank you so much ఇప్పటివరకు భరించినందుకు ఎంటర్టైన్మెంట్ని. సో మరొక ఇంటర్వ్యూ అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను అనమాట. అంటే keep watching sowmyas TV. Tata, bye bye.